ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితామాతా వైభవం 3వ ఎపిసోడ్కు భక్తితో ప్రేక్షకులకు వీక్షకులకు స్వాగతం. శ్రీచక్రం 9 ఆవరణాల విశేషం అనే పేరుతో మీ ముందుకు ఈ సందర్భంగా వచ్చాం. సరళమైన శ్రవణానందభరితమైనటువంటి గంభీరమైనటువంటి విధంగా చెప్పడానికి అమ్మ అనుగ్రహంతో ప్రయత్నం చేస్తాం ఈ 3వ ఎపిసోడ్. ఓం శ్రీమాత్రే నమః. అంబిక పరాశక్తి జగన్మాత, ఆ తల్లి యొక్క చరణ సేవకు అర్హత కలిగే అగణిత జనులు శ్రీచక్ర సేవనంతో పుణ్యులను ఆ తల్లి చేస్తుంది. ఇప్పుడు మనం ఆ తల్లి యొక్క నివాసమైనటువంటి శ్రీచక్రంలోని 9 ఆవరణలు, నవావరణలు, వాటి విశేషాలను తెలుసుకోబోతున్నాం. శ్రీచక్ర ఆవరణాలు పరాశక్తి సాక్షాత్ నిలయమైనటువంటి శ్రీచక్ర రహస్యాన్ని తెలియజేస్తాయి. ఇవి ఒక్కొక్కటి ఒక గడియారం లాంటిది. దేవి ఉపాసనలో అమూల్యమైనటువంటి దశలు. శ్రీచక్రం దివ్య నిర్మాణం. శ్రీచక్రం అనేటువంటిది ఒక జ్యామితీయ ఆకారం కాదు, అది జ్ఞానరూపిణి లలితా అమ్మవారి యొక్క స్వరూపము. ఇది 43 త్రిభుజాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి మంత్ర యంత్రము. ఇది 2 భాగాలుగా ఉంటుంది. భూకే ప్రాంతము అంటే భూమేకల, లౌకిక విధుల ఉద్ధరణ. దేవీ ప్రాంతం శుద్ధమేకల, పరమాత్మానుభూతి స్థితి అన్నమాట ఇది. ఈ 2 భాగాలను కలుపుతూ మనిషిని మానవత్వం నుండి దైవత్వం వైపు తీసుకెళ్లేటువంటి మార్గం నవ ఆవరణలు. ఒకటవ ఆవరణ భూపురం, త్రైపుర క్షోభిణీ శక్తులు. శ్రీచక్రం బయట ఉండేటువంటి గట్టి గోడలు లాంటిది. ఇది మూడవ రేఖలతో, 3 అడ్డరేఖలతో ఉండి త్రైపుర దేవతల నివాస స్థానంగా ఉంటుంది. ఇది ప్రథమ ప్రయత్నం, లౌకిక స్థితి నుండి ఆధ్యాత్మిక ప్రస్థానం ప్రారంభం. ఈ ఆవరణ సేవనం వల్ల మనస్సు నియంత్రణ, పాపాల పరిహారం. రెండవ ఆవరణ త్రికోణ పరిచ్ఛేద శక్తులు. ఇది మన ఇంద్రియ జయానికి ప్రాతినిధ్యం. మూడు కోణాలతో ఉంటుంది. ఇదే మనలోని రాగ ద్వేషాలకు ఒక మార్పుగా చెప్పవచ్చు. అలాంటి స్థలంగా దీన్ని చెబుతాం. ఇక్కడ ఉపాసకులు తమ అహంకారాన్ని వదిలి దేవిని శరణుజొచ్చి ఉంటారు. మూడవ ఆవరణ అష్టకోణం వశిన్యాది దేవతలు. అష్టకోణాలతో కూడి ఉంటుంది. ఇక్కడ వాక్కుని వశీకరించే శక్తులు నివసిస్తాయి. వశిని, కామేశ్వరి, మోదిని మొదలైనటువంటి శక్తులన్నమాట. ఇవి దేవి యొక్క లీలా విభూతులు. ఈ స్థాయిలో ఉపాసన వాక్కులో శక్తిని కలిగిస్తుంది. అనగా ఉపాసకుడు వాగ్వైభవాన్ని పొందుతాడు. నాలుగవ ఆవరణ చతుర్దశ కోణం ఆనంద రూపిణ్యాదులు. ఇక్కడ 14 దేవతలు ఉంటారు. ఇవి మనం అంతర్ముఖులు అయ్యేటువంటి మార్గంలో మన లోపాలను బహిర్గతం చేస్తాయి. ఇవి మన చిత్తాన్ని శుద్ధి చేస్తాయి. ఐదవ ఆవరణ బాహ్య దశార్ణం సర్వ సంక్షోభిని మొదలైనటువంటి శక్తులు. ఇది మానసిక మార్పులకు సంకేతం. ఇక్కడ మన సాంకేతిక జీవితం నుండి బయటపడేటువంటి సంకల్ప శక్తి కలుగుతుంది. శక్తి సేవలో దీన్ని సర్వ సంక్షోభిని అనేటువంటి శక్తి ప్రారంభిస్తుంది. సకల గుణాలను శుద్ధి చేసేటువంటి స్థితి ఈ స్థితి. ఆరవ ఆవరణ అంతర్దశార్ణం అంతర్ముఖ శక్తులు. ఇది హృదయ సంబంధమైనటువంటి ఆవరణ. ఇక్కడ ఉపాసకుడు పూర్తిగా లోనికి పోతాడు. అంతరంగ శుద్ధి, హృదయ శుద్ధి, భక్తి స్థితి అనే మూడు మార్గాల్లో ఉపాసన సాగుతుంది. ఏడవ ఆవరణ అష్టకోణం సర్వసిద్ధి ప్రదాయిన్యాదులు. ఇది సాధకుడికి అనేక సిద్ధులను ప్రసాదించేటువంటి స్థానం. ఇక్కడ ఉపాసకుడు స్వంత శక్తిని వెలికి తీస్తాడు. ఈ స్థితిలో ఉపాసకుడు దేవత అనుగ్రహానికి పాత్రుడవుతాడు. ఎనిమిదవ ఆవరణ త్రికోణం మహాత్రిపుర సుందరి. ఇది శ్రీమాత యొక్క ప్రధానమైనటువంటి స్థానం. త్రికోణం అంటే త్రికాల జ్ఞానమని, త్రిగుణాతీత స్థితి అని, త్రిపుర రహస్యమని ఇక్కడ అమ్మవారు స్వయంగా శ్రీ లలితా పరాపట్టారిక తల్లి వెలుగొందుతూ ఉంటారు. తొమ్మిదవ ఆవరణ బిందు స్థానం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి సింహాసనం. ఇది శ్రీచక్ర అంటే శ్రీచక్రంలో గుండె స్థానం అని చెప్పవచ్చు. ఇక్కడ అమ్మవారు శ్రీచక్ర నాయికగా మహాభైరవుడైనటువంటి కామేశ్వరునితో సింహాసనంపై ఆసీనమై ఉంటారు ఆ తల్లి. ఇది సర్వ పాపాలను నివారించేటువంటి స్థానం. ఈ స్థితిలో ఉన్నటువంటి ఉపాసకునికి బ్రహ్మానందం, మోక్షం, తత్కాల శక్తి సిద్ధి లభిస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే శ్రీచక్రం ఒక యాంత్రిక దృశ్యం కాదు, అది ఒక ఆత్మయాత్ర. భూలోకం నుండి బిందువులోని పరమశాంతి వరకు ప్రయాణం. ఈ నవ ఆవరణల ప్రయాణమే శ్రీ లలిత ఉపాసన రహస్యం. ఈ ప్రస్థానం శ్రద్ధతో, భక్తితో, నిష్ఠతో సాగితే జీవితం పరిపూర్ణత వైపు ప్రయాణిస్తుంది. సంకల్ప మంత్రం: ఓం శ్రీ లలితాయై నమః. ఓం నవావరణ నివాసిన్యై నమః. ఓం శ్రీ చక్రమధ్య నివాసిన్యై నమః. ఓం పరాశక్త్యై నమః. శ్రీ లలితా వైభవం శ్రేణిలో ఇది 3వ ఎపిసోడ్. దీన్ని మీరు చూడగానే 4వ భాగంలో ఆ 4వ భాగాన్ని సరిదిద్ది మీ ముందు ఉంచడానికి మేము మరింత లోతైన శ్రీచక్ర రహస్యాలను మీకు అందజేయడానికి, తెలియజేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అన్ని వేళలా ఆ తల్లి పాదాలకు శరణు వేడుతూ శ్రీమాతా చరణాల విందాలకు వందనాలతో ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితాయై నమః. జగజ్జనన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.